మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో అమ్మవారి ఉపాసకులు శాస్త్రులు వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో జ్యేష్ఠ మాసం అమావాస్య పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. హరిద్రార్చన, అభిషేకం, మంత్రపుష్పం, హవనము నిర్వహించడం జరిగింది. స్థలదాత పబ్బ రమేష్ గుప్తా దంపతులు, మాజీ జెడ్పీటీసీ ప్రముఖ సంఘ సేవకులు పబ్బ మహేష్ గుప్తా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ పూజ కార్యక్రమాలకు విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం బగలాముఖి శక్తిపీఠ స్థలదాత ప్రముఖ సంఘ సేవకులు పబ్బ రమేష్ గుప్తా, పబ్బ మహేష్ గుప్తా తాత నానమ్మ స్వర్గీయ రామప్ప సంజయ్ గుప్తా దంపతుల జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పండితులు శాస్త్రుల దత్తాత్రేయ శర్మ, సంతోష్ శర్మ, సుదర్శన్ గౌడ్, ప్రవీణ్ రెడ్డి, లక్ష్మీ నరసయ్య, కొండల్, సూర్యకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధ. అందరూ ఈ ఇంతకుముందే చెప్పారు గారు, ఈ అమావాస్య రోజున వాళ్ళ అమ్మగారు రామవ్వ, తండ్రి గారు అంజయ్య గుప్తా గారి పేరు మీద ఈరోజు అన్నదానం చేస్తున్నారు. వారికి పరమేశ్వరి బగలాముఖి అన్నదానం అన్న అన్న పరిపూర్ణ స్థితి కలగాలి, అన్ని రకాల ఆనందాన్ని కలగజేయాలి ప్రార్థిస్తున్నాను. పూర్ణం రోజేమో మన హైకోర్టు అడ్వకేట్ గారు శివకుమార్ గారు వాళ్ళ అమ్మ నాన్నగారు అంజవ్వ లింగయ్య గౌడ్ గారి కోసం వారు అన్నదానం చేస్తారు. వారికి కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు ఉంటాయి. అందరికీ పులిహోర ప్రసాదం పెడతారు, వారికి కూడా అన్న సిద్ధి కలగాలి అమ్మవారికి ప్రార్థిస్తారు. అన్నపూర్ణమాత జగదంబాయి నమః. అన్నపూర్ణ పరమేశ్వరి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాదు. శ్రీ అన్నపూర్ణ మాతకీ జై. త్వరలోనే అన్నపూర్ణ యొక్క అనుగ్రహంతో ఇక్కడ షెడ్లో కాకుండా రూఫ్ కింద తినే భాగ్యం లభిస్తుంది అనుకుంటాను. ఇప్పుడే ఇప్పుడే నానమ్మను తాతను సరే, ఏ ఏందో చెప్పిన అంటే ఏం అవసరమో చెప్పిన ఒక వేసుకోండి.
వస్తుందా?
కొంచెం కొద్దిగా కొంచెం
అమ్మవారిది వస్తుందా అన్న?
కొద్దిగా అన్న అయ్యా కొద్దిగా అమ్మవారు వచ్చారు అయ్యా దశ రండి ఆయన
దా సుదర్శన్, సుదర్శన్ రా. వెంకటస్వామి వెంకటపోతే అందరం
అయ్యా అమ్మవారు వస్తుందా కొడుక?
వచ్చిందా అన్న?
ఇవాళ ఇవాళ ఇది మనవాడు చూశాడు, ఇది వచ్చిన వాడు అదే చెప్తారు. వాడు ఏ ఐం బగళాంబాయి నమః అని నేను అనమంటే ఐం బాం బాం బా అని కెళ్ళబడి ఆ పిల్లవాడు ఇవాళ అద్భుతంగా మాట్లాడుతూ వచ్చారు. అదేవిధంగా సంతానం పిల్లవాడు ఎత్తుకొని వచ్చారు. అది ఏంటంటే ఈ అమ్మ యొక్క గొప్పతనం, ఆ అమ్మను తెచ్చుకున్న మన యొక్క సేవా తత్పరత. ఇంతకన్నా ఎక్కువ ఇంకా వేరే ఏం చెప్పలేం కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ వచ్చారు, సంతోషము. నేను ఆ పోయినంత కదా కొబ్బరికాయ కొట్టొస్తాను.